Hi friends, Krupa home అండి. నా పేరు భాను. ఈరోజు మనం ఎగ్ ఆయిల్ తయారు చేసుకున్నాం. దానికోసం నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. ఒక కప్పు గ్లాస్ నూనె తీసుకున్నాను. అది ఆవు నూనె అండి. దేవుడికి మన దీపారాధన చేసుకుంటారు కదా, అలాంటి నూనె అనమాట. ఎందుకంటే ఎప్పుడు మంచి నూనె కాకుండా రకరకాల ఆయిల్స్ కూడా వేయొచ్చు మనం. ప్రతి దాంట్లోని కూడా వేరే వేరే ఆయిల్స్ నేను ఇచ్చినప్పుడల్లా చాలాసార్లు వారానికి ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఇస్తూనే ఉంటాను ఈ ఆయిల్. కాబట్టి నేను ఇచ్చినప్పుడల్లా వేరే వేరే ఆయిల్ వేస్తుంటా. ఒకసారి సన్ఫ్లవర్ ఆయిల్ వేస్తుంటాను, ఒక్కసారి ఆవు నూనె వేస్తాను, ఒక్కసారి కొబ్బరి నూనె వేస్తాను. అట్లా అన్ని రకాల ఆయిల్స్ వేస్తుంటాను. అంగ తయారై చూసారా. ఇప్పుడు మనం వాటర్లో వేసుకుని మొక్కలకి ఇవ్వచ్చు. ఎందుకంటే ఎండాకాలం ఏదో ఒక లిక్విడ్ ఇస్తూనే ఉండాలండి. ఇస్తుంటుంటేనే మొక్కలు చాలా పచ్చగా బాగుంటాయి అన్నమాట. పువ్వులు కాయలు వస్తాయి. ఎండాకాలం ఎలాగ కాయలు ఎక్కువగా రావు. మనం ఎండాకాలం చల్లదనానికి ఎట్లా అయితే మనం పుచ్చకాయలని ఆ జ్యూసులు ఈ జ్యూసులు తాగుతూ ఉంటామో, మొక్కలకు కూడా అలాగే జ్యూసులు లిక్విడ్స్ ఇస్తూ ఉండాలండి. కొత్త కొత్త లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. ఇది మాత్రం చాలా బాగా పనిచేస్తుంది అనమాట ఎగ్ ఆయిల్. ఇది నేను ఎక్కడ నేర్చుకున్నానంటే పట్నంలో పల్లెటూరు పిన్నాక పద్మ గారు చేశారంటే ఫస్ట్ టైం ఆవిడ ఛానల్లో చూసి నేను నేర్చుకున్నాను. అప్పటి నుంచి కూడా నేను రెగ్యులర్గా ఇస్తూ ఉంటాను. ఎందుకంటే మా షాప్ దగ్గర కూడా ఎగ్స్ మాకు ఫ్రీగానే వస్తాయి. ఎందుకంటే ఆ డేట్ అయిపోయినాయి ఎగ్స్ మాకు ఫ్రీగా ఇచ్చేస్తాను. ఎందుకంటే నాది ఫ్రీ ఛానల్ కదా, వేస్ట్ తోటే నేను అన్నీ తయారు చేయాలనుకుంటాను. కుండీలను కూడా కొనను, మొక్కలను కొనను అనే సంగతి నేను చాలా వీడియోల్లో చెప్పాను. ప్రతిదీ కూడా నేను ఫ్రీగా చేస్తుంటాను కాబట్టి అక్కడి నుంచి ఆయిల్స్ తీసు ఆయిల్స్ అంటున్నాను, ఎగ్స్ తీసుకొస్తాను. ఎందుకంటే వాళ్ళు డేట్ అయిపోయి పాడేస్తారు. అలాంటి వాటిని సెల్స్ కూడా తీసుకుని నేను వాటిని సెల్స్ పౌడర్ కూడా వేస్తాను. సెల్స్ చాలా దాసాను. నెక్స్ట్ వీడియోలో సెల్ని ఎలాగ మనం పౌడర్ చేసి మొక్కలకి ఎలా ఇచ్చుకోవాలో చూసారు. ఎంత బాగుంది ఎడీనియం బొకేలా వచ్చినాయి. ఒకే చిన్న కొమ్మకు కూడా చాలా ఫ్లవర్స్ వచ్చినాయి. ఇంకా దానికైతే ఆకులే లేవు అసలు, మొత్తమే ఫ్లవర్సే ఉన్నాయి, పువ్వులే ఉన్నాయి. ఇలాంటి లిక్విడ్స్ ఇవ్వడం వల్ల నేను ఆనియన్ ఫీల్స్ కానీ, పొటాటో ఫీల్స్ కానీ, ఫిష్ అమైనో కానీ చాలా రకాలు అంటే ఎక్కువ ఇస్తూ ఉంటాను. ఇవే ఎప్సమ్ సాల్ట్ అలాంటివి వాడను. మీకు తెలుసు నేను ఏమీ వాడలేదు, ఎప్పుడు కూడా అలాంటివి వాడను అనేసి. ఇంకా మేడ మీద ఉన్న మొక్కలకు కూడా, పైన ఉన్న మొక్కలకి మందార మొక్క చీడ పట్టేసి ఎండిపోయిందండి మొత్తం అంతానే. దాన్ని నేను తీసేసి ఇప్పుడు మొత్తం హార్డ్ ప్రూనింగ్ చేసేసి వేప నూనెతోటి మొత్తం కడగాలనుకుంటున్నాను. అందుకనేసి మొత్తం తీసే మట్టి అయితే మాత్రం చాలా బాగుంది, చాలా లూజ్గా ఉంది చక్కగా. ఎందుకంటే ఎక్కువ లీఫీ కంపోస్టు నాకు కింద బాదం చెట్టు ఉంది కదండి, బాదం చెట్టు ఆకులు, తర్వాత నేను ఇంకా ఎక్కడి నుంచి వేరే దగ్గర నుంచి యాపాకులు కూడా తీసుకొస్తాను. యాపాకులు వేయడం వల్ల నాకు ఏరుకుళ్ళు తెగులు కానీ ఇంకా లెంప్రూట్స్ కానీ అలాంటివి ఏమీ రావన్నమాట.
లెమటోడ్స్ రావు. అందుకనేసి నేను ఎక్కువగా వేప వేప ఆకులు వేయడానికి చూస్తాను. వేపపిండి కూడా వేయను. హార్డ్ ప్రూనింగ్ చేసేసి మొత్తం మొక్కనే చేస్తానండి హార్డ్ ప్రూనింగ్. ఇప్పుడు వేప నూనెని దాన్ని ఇంకో వేప నూనె తయారు చేసి వేప నూనె తయారు చేయడం అందులో వేసి మన స్ప్రేలో వేసి మొత్తం వేప నూనె కొట్టానండి. ఏరికి మట్టికి మొత్తం మొక్క అంతటికి కూడా. ఆఖరికి అందులో వేసిన కుండీలు కట్ చేసిన కొమ్మలను కూడా నేను పాడేయలేదు. ఎందుకంటే అది చాలా బాగుంటుంది అనమాట. మందారం కలరు మంచి ఆంజనేయ స్వామి బొట్టు అంటారు అంటారు కదా, ఆరెంజ్ కలర్ డార్క్ మంచి బాగుంది కలర్ అనమాట. చాలా పెద్దగా వస్తాయి ఫ్లవర్స్ కూడానే. అందుకనేసి ఆ చిన్న కొమ్మలు కూడా నేను మళ్ళీ పెట్టాను. ఎందుకంటే ఎగ్ ఆయిల్ కింద పాటికి అన్నిటికీ ఇచ్చాను కదా, ఇది మళ్ళీ పైన ఇంకొకసారి మళ్ళీ కొంచెం చేశాను. మొత్తం ఫోర్ ఎగ్స్ చేశాను కదా, సగం అక్కడ ఇచ్చాను, సగం తీసుకుని ఇక్కడ వేస్తున్నాను. అన్నిటికీ కూడా మాకు డ్రాగన్ ఫ్రూట్ కూడా చాలా బాగా వచ్చినాయి పోయిన సంవత్సరం అయితే. ఈ సంవత్సరం కూడా అన్నీ రావాలని ఎండకి కాపాడుకుంటూ ఉన్నాను మొక్కల్ని. ఈ నెక్స్ట్ వీడియోలో గోను సంచులు తీసుకొచ్చానండి. అన్నిటికీ కూడా మల్చింగ్ చేయాలి, చాలా బాగా మల్చింగ్ చేస్తే మనం, ఎందుకంటే డాబా మీద ఉంటాయి కదా, ఎండ బాగా తగులుతుంది అన్నిటికీ. మనం గోను సంచులు కట్ చేసి వాటి మొదట వేసి వాటర్ ఇచ్చేమనుకోండి, ఒక రోజు ఇవ్వకపోయినా కూడా మనకి చాలా బాగుంటాయి అన్నమాట మొక్కలు. అన్నీ మునగ చెట్టు, కరివేపాకు చెట్టు అన్నీ కూడా చాలా బాగున్నాయి ప్రస్తుతానికి. ఇప్పుడైతే చాలా బాగున్నాయి. మరి ఇంకా ముందు ముందు ఈ సంవత్సరం ఎండలు చాలా ఉన్నాయి అంటున్నారు. మనం ఎలా కాపాడుకోవాలో మొక్కలకి అన్నది మల్చింగ్ ద్వారా అయితే చాలా బాగా కాపాడు.